సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా శనివారం హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత నక్కపల్లి మండలంలో పర్యటించారు. అమలాపురం గ్రామంలో కనకలక్ష్మి అమ్మవారిని దర్శించుకొని కల్వర్టు నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు.
5 సంవత్సరాల కాలం తీసుకుంటే తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 1000 రూపాయలు పెంచి లబ్ధిదారులకు అందజేయడం జరిగిందని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత తెలిపారు. ప్రజలకు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అన్నింటినీ చిత్తశుద్ధితో అమలు చేస్తున్నామని తెలిపారు. శనివారం నక్కపల్లి మండలం అమలాపురం గ్రామంలో హోంమంత్రి అనిత పర్యటించారు. గ్రామస్తులు మంత్రి అనితకు అడుగడుగునా ఘనస్వాగతం పలికారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం అందజేస్తున్న పథకాలను వివరించారు. R&B పరిధిలో 10 లక్షల ప్రభుత్వ నిధులతో కలవరి నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉన్నా అందరికీ తల్లికి వందనం అందజేస్తున్నామన్నారు. గ్రామంలో రోడ్లు, డ్రైన్లు తమ ప్రభుత్వ హయాంలో వేసినవి అన్నారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని అన్నారు. ఇళ్లు లేని వారికి 3 సెంట్ల స్థలం ఇచ్చి ఇల్లు కట్టించి ఇచ్చే బాధ్యతను ప్రభుత్వం చేపట్టిందన్నారు. కూటమి ప్రభుత్వంపై ఎలాంటి అపోహలు ఏర్పరచుకోవద్దని, ప్రభుత్వం ప్రజా సంక్షేమానికి, అభివృద్ధికి కట్టుబడి ఉందని తెలిపారు. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు కార్యక్రమంలో పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఒకటే ఆదేశాలు ఇచ్చారు. ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా గ్రామీణ ప్రాంతాలు అయితే 3 సెంట్ల స్థలం ఇచ్చి ఇల్లుని కట్టించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళందరూ కూడా లిస్ట్ అవుట్ చేయమని నేను చెప్పాం. ఎవరెవరికైతే హౌసింగ్ లేదు వాళ్ళు ఎవరున్నారో చూడమని చెప్పాం. అమ్మ నాకు ఇంకా 4 సంవత్సరాల టైం ఉంది. 4 సంవత్సరాల్లోనే ప్రశాంతంగా మీకు చేయాల్సిన పనులన్నీ చేసి అప్పుడు ధైర్యంగా మీ దగ్గరకు వచ్చి ఓటు అడగకపోయినా కూడా మా అనితమ్మ ఓటయ్యాలని అనుకునేటట్టుగా నేను చేసుకుంటాను. దానికి మీరందరూ సహకరించండి చాలు. ఇంకోటి, ఇక రైతులకి కొంతమంది సమస్యలు ఉన్నాయి, కొంతమంది రెచ్చగొడుతున్నారు. దయచేసి ఒకటే చెప్తున్నా, ఇక్కడ ఏ రైతుకి కూడా అన్యాయం జరిగే పరిస్థితి రాదు, రానివ్వను, అది నా మాట. ఎందుకంటే ఈ రోజు మనకి ఇక్కడ కమింగ్ సూన్ ఇక్కడ మంచి మంచి ఫ్యాక్టరీస్ వచ్చినా ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ఉపాధి అవకాశాలు అవుతాయనే ఉద్దేశంతో ఈ రోజు ఒక ఫార్వర్డ్ స్టెప్ వేసాం. దానికి లాస్ట్ ఫస్ట్ ఫేజ్ లో మన విలేజ్ లో చాలా మంది కొంచెం రోడ్లు మన డబ్బులు ఇచ్చారు, చాలా మంది డబ్బులు కూడా పడినాయి. ఇంకా కొన్ని ప్లేసులు ఉన్నాయి, వాటికి ఇంకా డబ్బులు పడలేదని నాయకులు కూడా నా దగ్గరికి వచ్చి మొన్నే మాట్లాడారు చాలా మంది. డెఫినెట్ గా గవర్నమెంట్ తో మాట్లాడతా, లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అమౌంట్ ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా. దయచేసి ఎటువంటి అపోహలకి మీరు గురి కాకండి. ఎవరైనా వచ్చి రెచ్చగొట్టినా కూడా రెచ్చిపోకండి. ఇంకో విషయం ఏంటంటే చెప్తున్నా, ఎవరెవరో చాలా మంది వస్తారు, నీ అకౌంట్ నెంబర్ వాళ్ళందరూ జేబులో డబ్బులు తీసేసినట్టుగా చెప్తాడు, నీ అకౌంట్ నెంబర్ లేకపోతే నీ ఫోన్ నెంబర్ అంటారు. దయచేసి అలాంటి వాళ్ళకి ఇవ్వకండి. ఎందుకంటే సైబర్ నేరాలు పెరిగిపోయినాయి. నీ అకౌంట్ నెంబర్ బేస్ చేసుకుని ఆ నీ అకౌంట్ లో తలో పలో కూడా తీసేసుకుంటారు. అకౌంట్ నెంబర్ ఎవరు అడుగుతారు? అధికారులు వచ్చి అడుగుతారు. అర్థమైందా? అధికారులు వచ్చి అడిగినప్పుడు ఇవ్వండి.
అంతే తప్పించి లోకల్ ఆ నాయకుడు ఈ నాయకుడు నాకు అకౌంట్ నెంబర్ ఇది డబ్బులు వేసేస్తాను, ఆ డబ్బులు నాకు ఎంత ఇయ్యని అడుగుతారు కొంతమంది వచ్చి. అలాంటి వాళ్ళు నమ్మమాకండి. ఈరోజు సైబర్ నేరాలు పెరిగిపోయినాయి. మీ ఫోన్ నెంబర్లు తీసుకుంటారు, మీ అకౌంట్ నెంబర్లు తీసుకుంటారు. తీసుకుని వచ్చిన తర్వాత నుంచి లేనిపోని బాధలని మీరు పడాల్సి వస్తుంది. కాబట్టి అటువంటివి ఏం లేదు. మా డబ్బులు పడేటప్పుడు కంపల్సరీ అధికారులే మీ దగ్గరికి వచ్చి అకౌంట్ మీ దగ్గర డీటెయిల్స్ అన్ని తీసుకుంటారు. ఆల్రెడీ మీ డీటెయిల్స్ అన్ని మా దగ్గర ఉంటాయి.